Zaheerabad NIMZ కొంతకాలంగా మనందరికీ వినిపిస్తున్న మాట. అసలేమిటి నిమ్జ్? పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఐదు ఎకరాలు, ప్రాజెక్టుకయ్యే ఖర్చు పదమూడు వేల మూడు వందల కోట్లు, పెట్టుబడుల లక్ష్యం అరవై వేల కోట్లు, రెండు పాయింట్ ఏడు ఏడు లక్షల ఉద్యోగాలు. రాబోయే పది సంవత్సరాల్లో దాదాపు ఇరవై లక్షల జనాభాను ఆకర్షించగల ఓ బృహత్తర ప్రాజెక్ట్ ఈ National Investment and Manufacturing Zone అంటే నిమ్జ్ జహీరాబాద్. దేశ పారిశ్రామిక ఆర్థిక ప్రగతికి కీలకమైన ఈ ప్రాజెక్టుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని శరవేగంగా ముందుకు తీసుకెళ్తున్నాయి. అందులో భాగంగా జహీరాబాద్ని ముంబై హైవేని అలాగే రీజనల్ రింగ్ రోడ్డును కనెక్ట్ చేస్తూ హండ్రెడ్ ఫీట్ రోడ్స్ నిర్మించ తలపెట్టాయి. ఈ కనెక్టింగ్ రోడ్స్ వల్ల ఈ ప్రాంత రూపురేఖలు పూర్తిగా మారనున్నాయి. భవిష్యత్తులో ఆటోమొబైల్ ఇండస్ట్రీని శాసించబోతున్న ఎలక్ట్రిక్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం ప్రత్యేకంగా ఈవీ పార్క్ ఇక్కడ కేటాయించడంతో పాటు ఈవీ రంగంలో వెయ్యి కోట్ల పెట్టుబడితో వెయ్యికి పైగా ఉద్యోగావకాశాలున్న మహేంద్రా ఈవీ ప్లాంట్ ఏప్రిల్ ఇరవై నాలుగున రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో తెలంగాణ IT మరియు పరిశ్రమల శాఖ.